వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల రణరంగానికి మేము సిద్ధంగా ఉన్నాం, ఒంటరిగానే వస్తున్నాం. మా రాజకీయ పార్టీ పెట్టినప్పటి నుంచి మేము ఏ విధంగా ఒంటరిగానే వస్తున్నామో మళ్ళీ కూడా ఒంటరిగానే పోటీ చేయబోతా ఉన్నాం. బట్ నేను ఎప్పుడు ఒంటరి కాదు, నా వెనక కోట్లాది మంది ప్రజలున్నారు. మీరు ఎన్ని రాజకీయ పార్టీలు కలిసి వస్తాయే అన్ని కలిసి రండి, నేను సిద్ధంగానే ఉన్నానని చెప్పి నిన్న విశాఖపట్నం జిల్లా భీమిల్లో జరిగినటువంటి భారీ బహిరంగ సభ దాదాపుగా 3 లక్షల మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను ఉద్దేశించి, 34 నియోజకవర్గాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను ఉద్దేశించి ఎన్నికల కురుక్షేత్రానికి మనం సిద్ధంగా ఉన్నాం, మనం చేసినటువంటి మంచి మన గెలిపించబోతా ఉంది, ఎందుకు మనం 175 సీట్లు గెలవము, ప్రతి ఒక్క అసెంబ్లీ నియోజకవర్గాన్ని మనం గెలవబోతా ఉన్నాం. ప్రతిపక్షాలు, ప్రతిపక్షాల గుంపులు కలిసి చేసేటటువంటి దుష్ప్రచారాన్ని సోషల్ మీడియా సాక్షిగా తిప్పికొడదాం, ఎందుకంటే మనం చేస్తున్నటువంటి మంచిని అడ్డుకోవాలని చెప్పి అవతల రాబందుల గుంపు, ఆ రాబందుల గుంపుతో పాటు కొన్ని మీడియా సంస్థలు, కొన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని అబాసుపాలు చేయాలనేటటువంటి ఆలోచనతో నిరంతరం విషం చిమ్మేటటువంటి ప్రచారం చేస్తా ఉంది. ఆ ప్రచారాన్ని మనం తిప్పి కొడుతూ ప్రతి గడప గడపకి మనం చేసినటువంటి మంచిని వివరిస్తూ ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త సిద్ధంగా ఉండాలి, ఇంకా ఎన్నికలకు ఎక్కువ సమయం లేదు అని చెప్పి నిన్న కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడినటువంటి మాటలు నిజంగా ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి స్పీచ్ చూసి మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 175కి ఖచ్చితంగా 175 గెలుస్తుంది అనేటటువంటి భావనలో ప్రతి ఒక్క కార్యకర్త ఉన్నారు. అదేవిధంగా ప్రతిపక్షాలు అప్పుడే దాని మీద ఒక దుష్ప్రచారాన్ని స్టార్ట్ చేసింది. 3 లక్షల మంది మా సభకు వస్తే 30,000 మంది రాలేదని రాశారు. ఏమయ్యా నువ్వేమైనా లెక్క పెట్టావా ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ? అంటే నువ్వు ఆ 30,000 మందిని లెక్క పెట్టేటప్పటికి నీ టైం అయిపోయిందా? మా మీటింగ్ కూడా ఆ టైంకి అయిపోయి అందరూ వెళ్ళిపోయారా? లేదా మా సభలో ఎంతమంది వచ్చారో నీకెందుకు? మా సభలో 3 లక్షల మంది వచ్చారా లేదంటే 2,95,000 మంది వచ్చారా, నీకేం సంబంధం? అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేసినా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం చేసినా ఒక దుష్ప్రచారం చేయాలి. అదేవిధంగా సిద్ధం అంటే మమ్మల్ని ఏదో సాగనంపడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి నెగిటివ్ ప్రచారాన్ని కూడా ఈ yellow media చేస్తా ఉంది. దయచేసి వీటన్నిటిని సమగ్రంగా ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త తిప్పికొట్టాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.